వర్గంలో ఈరోజు Baswapur గ్రామం నుంచి cpm పార్టీ వాళ్ళని కార్యకర్తలు మనం అడగబోతున్నాం. వాళ్ళ పార్టీ ఎలా ముందుకు సాగుతుందో, ప్రజలు ఎలా స్పందిస్తారో తెలుసుకుందాం. అందరికి నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఈ మీరు ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు కదా cpm నుంచి, ఎలా ఉంది స్పందన?
మా Baswapuram గ్రామంలో గడప గడపకు cpm మా నియోజకవర్గ అభ్యర్థి కోసము వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటిదాకా గత నియోజకవర్గం ఏర్పడడం నుంచి దాదాపు 30 సంవత్సరాలు రెడ్డిలు వాళ్ళే MLA గెలిచారు. ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ తప్ప ఇంతవరకు ఎవరు బీసీ వాళ్ళు గెలవలేదు. ఇప్పుడు మన బీసీ అభ్యర్థి కాబట్టి ప్రజలు ఇంటింటికి పోయినా మన బీసీ క్యాండిడేట్కు వేస్తామని ఉద్దేశంతోనే హామీ ఇస్తారు. ఇప్పుడిప్పుడే బీసీలో చైతన్యము స్టార్ట్ అయింది. ఒక బిఎల్ఎఫ్గా ఒక చర్చ కూడా వచ్చింది. అందరూ స్వాగతిస్తారు ఓట్లు వేసడానికి.
అయితే మీరు ఈ పార్టీలనే ఎందుకు ఉంటున్నారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ ఎందుకు పోవడం లేదు? ఎందుకు ఈ సిపిఎంలో ఉంటూ కొనసాగుతున్నారు?
మేము విద్యార్థి దశ నుంచే డివైఎఫ్ఐ నుండి ఈ పేద ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథంతోనే ఆనాటి నుంచి పోరాటం చేసుకుంటూ ఇప్పటికీ నేను సర్పంచ్ స్థాయికి ఎదిగడా ఇక్కడే ఈ పార్టీ నుంచి ఎదిగినాం. మేము ప్రజాసేవలకు చేసినాం కాబట్టి మమ్మల్ని కూడా ప్రజలు గౌరవించారు. అందుకోసమే ఈ పార్టీలో ఇంతవరకు మేము కొనసాగుతున్నాం.
ముందు ముందు ఇప్పుడు మీరు మీ పార్టీ అభివృద్ధి చెందుతున్న నమ్మకం ఉందా?
cpm పార్టీ కొత్త 28 పార్టీలతోనే బిఎల్ఎఫ్గా ఏర్పడి ప్రజలు బీసీ నినాదంతో ప్రజలకు ముందుకెళ్తుంది. ఇప్పుడే చర్చకు వచ్చింది కాబట్టి రాబోయే కాలం మేము వచ్చే ఎలక్షన్ల వరకు రాజ్యాధికారము వైపు మా ప్రయత్నము చేస్తున్నాం.
ప్రజల్లో స్పందన ఎలా?